మీరు గమనించారా? 10 గ్రాముల బంగారం ధర ఒకే సంవత్సరంలో 30% పెరిగింది. గతేడాది 62,000గా ఉన్న ధర ఇప్పుడు 80,000కు పైగా పెరిగింది. నమస్కారం, మీరు చూస్తున్నారు నవ సమాచారం యూట్యూబ్ ఛానల్. అసలు బంగారం ధర ఎందుకు పెరుగుతుంది? బంగారం ధరపై ప్రభావం చూపించే అంశాలేంటి? మన దేశంలో బంగారం ధరని ఎవరు నియంత్రిస్తారు? భవిష్యత్తులో బంగారం ఇంకా పెరుగుతుందా, తగ్గుతుందా? అలాగే వీటితో పాటు బంగారం కొనుగోలుదారులు తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన అంశాలు గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా మనం బంగారం ధరపై ప్రభావం చూపించే అంశాల గురించి మాట్లాడుకుందాం. అందులో మొదటిది అంతర్జాతీయ ప్రభావం. బంగారం ఒక గ్లోబల్ కమాడిటీ. అంటే ఇది మార్కెట్లో కొనుగోలు మరియు అమ్మకం అయ్యే సాధారణ వస్తువు. ఉదాహరణకు బంగారం, నూనె, గోధుమ వంటి వస్తువులు కమాడిటీ కింద పరిగణించబడతాయి. వీటి ధరలు డిమాండ్ అండ్ సప్లై మరియు అంతర్జాతీయ పరిస్థితుల ఆధారంగా నిర్ణయించబడతాయి. అమెరికాలో ఆర్థిక మాంద్యం వస్తే, చైనాలో బంగారం కొనడం పెంచితే, లండన్ మార్కెట్లో బంగారం విలువ పెరిగితే, ఇవన్నీ మన దేశంలో కూడా బంగారం ధర పెరగడానికి కారణమవుతాయి. కొన్నేళ్ల క్రితం రష్యా యుక్రెయిన్ యుద్ధం ప్రారంభమైనప్పుడు మార్కెట్లో అనిశ్చితి పెరిగింది. అప్పుడు చాలామంది పెట్టుబడిదారులు స్టాక్ మార్కెట్ కంటే సేఫ్, బెటర్ బంగారమే అని పెట్టుబడి పెట్టడం మొదలుపెట్టారు. ఇక రెండవ కారణం భారతదేశంలోని డిమాండ్. ఉదాహరణకి పండుగలు, వివాహాలు వంటి సందర్భాల్లో ఎక్కువ మంది బంగారం కొనుగోలు చేస్తారు. ఇలా డిమాండ్ పెరిగిన సరఫరా అదే స్థాయిలో ఉండకపోయినప్పుడు ధరలు సహజంగా పెరుగుతాయి. ఇక మూడవది డాలర్ విలువ ప్రభావం. బంగారం అంతర్జాతీయంగా డాలర్లో ట్రేడ్ అవుతుంది. డాలర్ విలువ తగ్గితే బంగారం ధరలు పెరుగుతాయి. ఉదాహరణకి అమెరికాలో ఆర్థిక సమస్యలు, వడ్డీ రేట్ల మార్పులు కారణంగా డాలర్ బలహీనమైతే అంతర్జాతీయంగా బంగారం ధరలు పెరుగుతాయి. భారతదేశంలో బంగారం ధరలను ఎవరు నియంత్రిస్తారు? భారతదేశంలో రెండు ముఖ్యమైన సంస్థలు ఈ ధరలను నియంత్రిస్తాయి. ఒకటి IBJA, Indian Bullion and Jewellers Association. ఈ సంస్థ ప్రతిరోజు లండన్ బులియన్ మార్కెట్ ఆధారంగా దేశవ్యాప్తంగా బంగారం ధరను ప్రకటిస్తుంది. ఉదాహరణకి లండన్ మార్కెట్లో బంగారం ధర పెరిగితే ఐబీజేఏ కూడా భారతదేశంలో ధరను పెంచుతుంది. ఇక రెండవది భారత రిజర్వ్ బ్యాంక్, ఆర్బీఐ. ఆర్బీఐ దేశంలో బంగారం నిల్వలు, దిగుమతులు మరియు ట్యాక్స్ను నియంత్రిస్తుంది. ఉదాహరణకి ఆర్బీఐ ఇటీవల బంగారం దిగుమతులపై 15% సుంకం విధించినప్పుడు దేశీయ మార్కెట్లో ధరలు పెరిగాయి. భవిష్యత్తులో బంగారం ధరలు ఎలా ఉంటాయో?
మారుతున్న అంతర్జాతీయ పరిస్థితుల నేపథ్యంలో బంగారం ధర భవిష్యత్తులో పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. నిపుణుల ప్రకారం 2026 వరకు తులం బంగారం ధర ₹1,00,000 చేరుకోవచ్చు. ఒక్క గత ఏడాదిలోనే 18,000కు పైగా బంగారం ధర పెరిగింది. దీర్ఘకాలిక పెట్టుబడిగా చూస్తే ఆర్థిక సంక్షోభ సమయంలో బంగారం ధర ఎక్కువగా తగ్గదు. అందుకే ఇది భద్రతా పెట్టుబడిగా పరిగణించబడుతుంది. చివరగా మనం బంగారం కొనుగోలుదారులు తప్పక తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. బంగారం కొనే ముందు కొన్ని ముఖ్యమైన విషయాలను తెలుసుకోవడం అవసరం. ఇవి మీ పెట్టుబడిని సురక్షితంగా ఉంచడంలో సహాయపడతాయి. అందులో మొదటిది, బంగారం నాణ్యత ఎలా గుర్తించాలి? 24 క్యారెట్స్ బంగారం 99.9% ప్యూరిటీ. ఇది మృదువుగా ఉండి నగల తయారీకి తక్కువ అనుకూలం. 22 క్యారెట్ బంగారం 91.6% ప్యూరిటీ, నగల తయారీలో ఎక్కువగా ఉపయోగిస్తారు. 18 క్యారెట్, 14 క్యారెట్ బంగారం, ఇవి మిశ్రమ లోహాలతో కలిపి తయారు చేస్తారు. తక్కువ ఖరీదుతో లభిస్తాయి. హాల్మార్క్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. బిఐఎస్ హాల్మార్క్ స్టాంప్ ఉండే నగలు మాత్రమే కొనండి. ఇక రెండవది, బంగారం కొనేటప్పుడు మేకింగ్ ఛార్జీలు అండ్ జిఎస్టి గమనించాలి. మేకింగ్ ఛార్జీలు 8% నుండి 25% వరకు ఉంటాయి. ఇది ఆభరణాల డిజైన్, బంగారం పనితనంపై ఆధారపడి ఉంటుంది. జిఎస్టి 3% ఉంటుంది. ఇది బంగారం కొనుగోలుపై ప్రభుత్వ పన్ను. నగలు కొనేటప్పుడు నెగోషియేట్ చేయండి. కొన్ని జ్యువెలరీ స్టోర్స్ మేకింగ్ ఛార్జీల్లో తగ్గింపును ఇస్తాయి. మూడోది, బంగారం తిరిగి అమ్మాలంటే ఏం తెలుసుకోవాలి? జ్యువెలర్లకు తిరిగి అమ్మితే 10 నుంచి 15% నష్టపోతారు. ఎందుకంటే వారు మేకింగ్ ఛార్జీలు కట్ చేస్తారు. బ్యాంకులు అమ్మకానికి స్వీకరించవు. బెస్ట్ ఆప్షన్ బంగారం ఎక్స్చేంజ్. కొత్త ఆభరణం తీసుకోవాలంటే ఎక్స్చేంజ్ ఆఫర్లను ఉపయోగించుకోండి. నాలుగవది, బంగారం ధర ఎలా తెలుసుకోవాలి? Indian Bullion and Jewellers Association వెబ్సైట్లో రోజువారీ ధర చూస్తే మంచిది. ప్రత్యేకమైన వేడుకల ముందు ధర పెరిగే అవకాశం ఉంటుంది. దీపావళి, పెళ్లి సీజన్లో ఎక్కువ డిమాండ్ ఉండే అవకాశం ఉన్నందువలన ధర పెరిగే అవకాశం ఉంది. బంగారం ఎప్పుడు దశల వారీగా కొనండి. ఒకేసారి కొనకుండా ధర మార్పులను అంచనా వేసి స్టెప్ బై స్టెప్ కొనడం మంచిది. Digital gold and gold ETF కొనుగోలు లాభదాయకమా? డిజిటల్ గోల్డ్, మీరు ఫిజికల్ గోల్డ్ పట్టుకోవాల్సిన అవసరం లేకుండా అతి తక్కువ మొత్తంలోనూ బంగారం కొనుగోలు చేయవచ్చు. Gold ETF, gold exchange traded fund. Stock మార్కెట్లో బంగారం షేర్లుగా కొనుక్కొని ఇది సురక్షితంగా అండ్ సులభంగా ట్రేడ్ చేయవచ్చు.
ఇక చివరిది, బంగారం ధరలు రోజు మారుతాయి, కానీ ఆదివారం మాత్రం స్థిరంగా ఉంటాయి. మీరు గమనించారా? బంగారం ధరలు ప్రతిరోజు మారుతాయి, కానీ ఆదివారం మాత్రం రేటు ఒకే ఒక్కసారి ఫిక్స్ అవుతుంది. ఎందుకంటే బులియన్ మార్కెట్ ఆదివారం నాడు పనిచేయదు, అందుకే రేట్లు మారవు. బంగారం పెట్టుబడిగా చూస్తున్నారా? అలంకారం కోసం చూస్తున్నారా? మీరు ఏ సమయంలో కొనాలి, ఎలాంటి బంగారం కొనాలి అన్న దానిపై ఈ పాయింట్స్ మీకు సహాయపడతాయని ఆశిస్తున్నాను. మీ అభిప్రాయాలను కమెంట్స్లో చెప్పండి. ఇలాంటి విలువైన సమాచారానికి NAVA SAMACHARAM channel subscribe చేసుకోండి.